Hi students, welcome back to my channel. This is me Ravikumar sir. మరి రౌండ్ వన్ సీట్ అయితే వచ్చేసింది. రౌండ్ వన్ సీట్లో వచ్చిన తర్వాత ఇంకా చాలామంది కూడా మరి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవ్వలేదమ్మా, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవ్వలేదు. మనకి పద్నాలుగో తారీఖు వచ్చేసింది రౌండ్ వన్. మరి క్యాండిడేట్ క్వెరీస్ పద్దెనిమిదో తారీఖు లోపు క్వెరీస్ వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి క్వెరీస్ ఇస్తారు. ఆ ఫార్మేట్లో ఉండాలి, ఈ ఫార్మేట్లో లేదు, అది లేదు, ఇది లేదని వాళ్ళు ఆఫీసర్స్ ఇస్తున్నారు. ఆ క్వైరీస్ మరి రిజాల్వ్ చేసుకున్నారా లేదా ఒకసారి చూసుకోండి. క్వైరీస్ మరి రిజాల్వ్ చేసుకున్నారా లేదా. మనకి పద్దెనిమిది లోపు క్వైరీస్ అన్ని last date for fee payment పద్దెనిమిదో తారీఖున ఐదు గంటల లోపు ఫీజు అయితే పే చేసేయాలి. Wednesday eighteenth June eighteenth twenty twenty five queries అన్నీ క్లియర్ అయిపోవాలి. తర్వాత nineteenth the resolution of fee payment issues by candidate have attempt before. మీకు ఏమైనా ఫీజు పేమెంట్ ఇష్యూస్ ఉంటే పంతొమ్మిదో తారీఖు కంప్లీట్ అవ్వాలి. Friday the the last day respond to queries, queries respond అవ్వడానికి లాస్ట్ డే ఇరవయో తారీఖు. మరి ఈ వీడియో చేసేటప్పటికి మనకి పదిహేడో తారీఖు, ఇది ఈరోజు పదిహేడో తారీఖు అయి ఉంటుంది. మరి ఈరోజు తొందరగా చేసేయండి. తొందరగా కొంతమందికి వెరిఫైడ్ అని కూడా వచ్చేసింది, డాక్యుమెంట్ వెరిఫైడ్. వాళ్ళు నిద్రపోవచ్చు హ్యాపీగా. డాక్యుమెంట్ వెరిఫైడ్ అంటే మీరు హ్యాపీగా మీరు round two, round three, round ఫోర్కి మీరు ఏం చేయాలంటే జస్ట్ ఫ్లోట్ పెట్టుకోవాలి. ఒకసారి డాక్యుమెంట్ వెరిఫై వెరిఫై అయిపోతే ఇంకా మళ్ళీ మళ్ళీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉండదు. ఒకసారి డాక్యుమెంట్ ఓకే. మరి ఈ సీట్ అలొకేషన్లు ఈ డాక్యుమెంట్ వెరిఫై చేసుకోండి అందరూ. లేకపోతే వీటిల్లో ఏది మీకు ఫీజు పేమెంట్ చేయకపోయినా, డాక్యుమెంట్ వెరిఫై కాకపోయినా మీ సీటు క్యాన్సెల్, సీటు క్యాన్సిల్ అవటం ఖాయం. సీటు క్యాన్సిల్ అయిద్దామా. ప్రతి ఒక్కరు కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్లో వాళ్ళకి ఏమైనా మరి ఇష్యూస్ వస్తే మరి నంబర్స్ కాల్ చేయండి. మరి నంబర్స్కి కాల్ మీకు ఏమైనా డాక్యుమెంట్ వెరిఫికేషన్లో వస్తే ఈ state wide verification list numbers ఇచ్చారా, వీటికి కాల్ చేయండి. అది జస్ట్ కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. సార్ ఇది మీ యొక్క ప్రాబ్లాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉందనుకో, సపోజ్ ఆంధ్రప్రదేశ్కి ఈ ఇన్చ సెంటర్ ఇన్ఛార్జ్ జయరామన్, ఎన్ జయరామన్, వీళ్ళకి కాల్ చేయండి. Andhra Pradesh eight two nine five nine nine zero three two nine వీళ్ళకి ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ కాల్ చేస్తే మీ యొక్క మరి అదేవిధంగా ఇది ఇన్ఛార్జ్ ఐఐటిడిఎం కర్నూలు, ఇక్కడ కూడా మరి ఇక్కడ కృష్ణమూర్తి ఇది ఇన్ఛార్జ్, ఇక్కడ కూడా కాల్ చేయండి. ఇది మీరు త్రిబుల్ IT Kurnool, దీనికి కూడా కాల్ చేయండి. మీకు ఎవరైనా క్వెరీస్ ఉంటే మరి కాల్ చేయాలనుకుంటే కాల్ చేయండి. సో కొంతమంది నాకు కాల్ చేస్తారు, నాకు కాల్ చేయడం వల్ల ప్రయోజనం ఏముంటుంది, నేను మరి చేసేది వీళ్ళు కాబట్టి వీళ్ళు కాల్ చేయండి. వరంగల్ స్టూడెంట్స్ ఉండే ఎవరైతే ఉండారో వరంగల్ స్టూడెంట్స్ ఈ నెంబర్కి కాల్ చేయండి. Ravichandra eight double three two nine six nine four one four ఈ నెంబర్కి కాల్ చేయండి వరంగల్ స్టూడెంట్స్. మరి తొందరగా వీలైనంత త్వరగా వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోండి.
వెరిఫికేషన్ కంప్లీట్ కాకపోతే వెరిఫికేషన్ కంప్లీట్ కావాలి, లేకపోతే క్వెరీస్ రిజాల్వ్ కావాలి. ఈ క్వెరీస్ రిజాల్వ్ కాకపోతే మీ సీట్ క్యాన్సిల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీ your seat going to be cancel. ఐఐటీలో వచ్చిన ఎన్ఐటీలో వద్ద they don't care, your seat going to be cancel. ఇది స్టూడెంట్స్. మరి ఎప్పుడు సెవెంటీన్త్, మనకి ఎయిటీన్త్ లోపు last date fee payment eighteenth ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఫీజు అయితే పే చేయండి. కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయింది. మనకి ట్వంటీ ఫస్ట్ అయితే రౌండ్ వన్ రిజల్ట్స్ అయితే వచ్చేస్తుంది. Last round one twenty first ఐదు గంటలకైతే వచ్చేస్తాయి. కాబట్టి ఈలోపు మీరు వీలైనంత త్వరగా పేమెంట్ చేసేసి ఫీజు మొత్తం పేమెంట్ క్వైరీస్ మొత్తం రిజాల్వ్ చేసుకుని వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యి హ్యాపీగా నిద్రపోండి. All the best, thank you, bye.